శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. గణపతి నవరాత్రులు తదనంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని, పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి? దీన్ని ఎవరు ఆచరించాలి? ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి? అసలు మహాలయ పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి? ఎవరు ఈ మహాలయ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మహాలయ పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి, అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసిన తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పిక తీర్చుకోవడానికి నీళ్లు మాత్రం ఇవ్వలేదట. ఇవ్వకపోవడంతో ఇదేమిటిది, అన్నీ ఉన్నాయి కానీ రిపీట్ ఇదేమిటిది అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ్గా అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రములు దప్పికి తీర్చుకోవడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిథి తెలియకపోతే ఈ మహాలయ పక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైన ఉన్నటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు. కర్ణుడి యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసినటువంటి తిథి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రాద్ధకర్మలు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు, నల్ల నువ్వులండి గుర్తుపెట్టుకోండి, తెల్ల నువ్వులు పనికిరావు, నల్ల నువ్వులు మాత్రమే బొటన వేలు నీళ్ళల్లో ముంచి నువ్వుల్లో ముంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా ఈ యొక్క గోరు అంచున నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల మీద నుంచి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి. ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని స్వీకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తూ ఉంటారు. అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కానీ, లేదా వస్త్రదానం కానీ, లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు. అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరు ముళ్ళుతో నరంలో గుచ్చుకు చచ్చిపోవయ్యా అని చెప్పి మనుధర్మశాస్త్రంలో రాయడం జరిగింది. కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ మహాలయ పక్షాలు. ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య. ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి మహత్తవకాశం కలిగేటువంటి రోజు. ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం. ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికన్నా సరే పెద్దవాళ్ళకి, పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తర్పణలుగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం. ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఆశీర్వచనం ఉంటే మీరు ఏ పనిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పితృలకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమరలుగా విడిచిపెట్టండి. ఖచ్చితంగా మీ పనులు అనేటువంటివి దేవీ నవరాత్రులు పూర్తయ్యేసరికి అయిపోతాయి. అందుకొరకే పితృదేవోభవ, మాతృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి నానుడు వచ్చింది. మన పూర్వీకులు లేకపోతే, తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు, తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు, పిల్లవాడు లేకపోతే వాడి యొక్క పిల్లలు ఉండరు. వంశం అభివృద్ధి చెందాలన్నా, నీకు ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలు ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి. అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని బొటన వేలుతో నీళ్ళల్లో ముంచి బొటన వేలుని ఆ నీళ్ళలో ముంచినటువంటి బొటన వేలు నల్లటి నువ్వుల్లో ముంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు. ఆ విధంగా వారి యొక్క పేర్లు చెప్పుకుని తర్పణ చేయాలి.
ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు, వారికి వివాహం కాలేదు, మరి వాళ్ళు తర్పణ చెయ్యొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు. ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం పాకాన్ని బ్రాహ్మడికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోంచేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి. ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో, పెద్ద అమ్మాయికి వివాహం అయిందండి, అల్లుడుగా చెయ్యొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి పెద్ద అల్లుడు తను మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు. పది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది. ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి, అంటే పార్థివ దేహం ఎవరో తెలియనటువంటి పార్థివ దేహానికి అంత్య సంస్కృతులు కానీ, లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభసూచకం. పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షించడానికి, పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణలు వదలడం. నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలువు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయన కలగజేసేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి మాలయపక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను, తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత మీరు తర్పణలు విడిచిపెట్టండి. శుభస్య శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఈశ్వరానుగ్రహం కలుగుగాక. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఒక్క మేషమనే కాదు, మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి? ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా? ఆరోగ్యం కుదుట పడుతుందా? సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది? విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమన్నా ఉందా? ఆటంకాలు ఏర్పడుతున్నాయా? రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా? ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా? మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది?
ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి? ఈ అన్ని విషయాల్ని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి, ఎవరిని మనం పూజ చేయాలి, ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి, ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఈ మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం. ఒక కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు గురువు గారు, ఎప్పుడో జనించాం అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం, అదేవిధంగా మీ యొక్క ఫోటో, ఆ రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి, స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది, స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు, ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు, ఆరోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపడతారు, సంతానం ఎప్పుడు కలుగుతుంది, అసలు జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా, దీన్నే కొనసాగిస్తారా, ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి, ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటి ఈజీ అవుతుంది. కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి, అది కూడా గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను, దీన్ని గుర్తుపెట్టుకోండి. గోచార రీత్యా మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నెలలో అక్టోబర్ నెలలో అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పాలి. ప్రయాణాలు, ఇంతకుముందు ఎప్పుడూ చూడనటువంటి దైవ దర్శనాలు చేయడం, కొంతమంది కొత్త పరిచయాలు ఏర్పడడం, దాంతో ఒక స్థిరమైనటువంటి వ్యవస్థను మీరు ఏర్పరచుకోవడం, అంతేకాకుండా కొత్త కొత్త పరిచయాల వల్ల కొత్త కొత్త ప్రదేశాలు, కొన్ని తెలియని కొత్త విషయాలు తెలుసుకోవడం, మీ ముఖంలో ఆనందదాయకమైనటువంటి తేజస్సు కలగడం, దైవానికి సంబంధించినటువంటి ఒక వై వైవిధ్యమైనటువంటి ధోరణి, అంటే ఎప్పుడూ పలకనటువంటి కొత్త కొత్త దేవుళ్ళ గురించి మనం చర్చించడం, దీనివల్ల దైవ సంబంధితమైన కార్యక్రమాల్లోనే ఎక్కువ పాల్గొంటారు. శుభ ఆహ్లాదకరమైన కార్యక్రమాల కంటే దైవానికి సంబంధించిన కార్యక్రమంలో ఈ వృషభ రాశి వారు ఎక్కువగా పాల్గొంటుంటారు. రాజకీయంలో ఉన్న వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. ఎప్పటి నుంచో మీకు మాటు వేస్తున్న శత్రు మిమ్మల్ని కాటు వేసేటువంటి అవకాశం లభిస్తోంది. రాజకీయంలో ఉన్న వాళ్ళు మాత్రం చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ మూడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడా మీ శత్రువు మిమ్మల్ని ఎప్పుడైతే వంచన చేద్దామని చూస్తున్నా అతనికి అవకాశం దొరికేటువంటి విధంగా గోచరిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మీరున్న రంగం నుంచి మరొక రంగంలోకి మారి మీ యొక్క ప్రతిభని అక్కడ చూపించడం జరుగుతుంది. వ్యాపారంలో ప్రారంభం చేద్దాం అనుకున్న వారు కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, భూ సంబంధితమైన వ్యాపారాలు పెడదామన్నా కానీ, స్టాక్ మార్కెట్లో మీరు పెట్టుబడి పెడదాం అనుకుంటున్న వారు కానీ ఇది ఒక మంచి అవకాశంగా చెప్పచ్చు. అక్టోబర్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా అద్భుతంగా వీరికి కలిసి వస్తుంది. మీ ధనానికి ఎక్కడా కూడా ఇబ్బంది కలగదు. అలాగే నష్టము రాదు, లాభము రాదు. మీ యొక్క ధనం సేఫ్ జోన్లోనే ఉంటుంది. రాజకీయ పరంగా సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఉన్న వారికి కాస్త ఇబ్బందిదాయకంగా మీరు ఎవరికైతే అన్నం పెట్టి పోషించారో వారే మిమ్మల్ని విషం కక్కేటువంటి వ్యవస్థలు ఎక్కువగా లభిస్తున్నాయి కాబట్టి వీరు అంత ఆశాజనకంగా లేదని చెప్పాలి. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ ఎక్కడైతే సమస్యగా మీరు కోర్టు వరకు వెళ్ళారో ఈ నెల పరిష్కారం లభించదు. ఈ నెల కూడా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు అలా జరుగుతూనే ఉంటాయి. ఈ వచ్చేటువంటి నెలలో మీ యొక్క దంపతుల మధ్య సమస్య పరిష్కారం లభించవచ్చు. ఎవరైతే ఉద్యోగాని కోసం ప్రయత్నాలు చేస్తున్నారో నిరుద్యోగులు, వారికి అంత ఆశాజనకంగా లేదు. ఈ నెల కూడా అంత కలిసి వచ్చే విధంగా చెప్పడానికి లేదు. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు మాత్రం మీరు కోళ్ల పరిశ్రమ కానీ, లేదా ఈ మెకానికల్ వస్తువుకు సంబంధించింది కానీ, ఆయిల్కి సంబంధించింది కానీ వ్యాపారం ప్రారంభం చేయండి. మీకు కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశం. ప్రత్యక్షంగానే చేయండి, పరోక్షంగా అవసరం లేదు. పైగా విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి అక్టోబర్ నెలలో ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఏడు వరకు కూడా మంచి సమయంగా చెప్పచ్చు. మీకు ఎటువంటి ఇబ్బందులు కలగవు. మీ యొక్క పనులన్నీ కూడా స్పీడ్గా అయ్యేటువంటి అవకాశం ఈ సమయంలో కనపడుతుంది. ఇక ఎవరైతే మిమ్మల్ని మీ యొక్క స్థితిని ఇబ్బందిదాయకంగా చూశారో అదే ఇబ్బంది మీద ఇంకాస్త ఒక నలుగురు అనేవారు ఇంకొక పది మంది అని మిమ్మల్ని మళ్ళా మానసికంగా కృంగింపజేసేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కనసు మనసుని మాత్రం మీరు ధైర్యంగా పెట్టుకోండి. ఏం కాదు, భగవంతుడు ఉన్నాడు అని మాత్రం నమ్మండి. ఈ నెల కాస్త ఇబ్బందిదాయకంగా మానసికమైన క్షోభ అనుభవించే విధమే ఎక్కువగా కనిపిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కలగాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అధికారం లభిస్తుంది. రాజకీయంలో ఉన్నటువంటి ఆడవారికి ఒక మంచి అవకాశం అనేటువంటి అక్టోబర్ మూ మూడో తారీఖు నుంచి అక్టోబర్ పద్నాలుగో తారీఖు మధ్యలో లభిస్తూ ఉంటుంది. ఇక విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అవసరం లేదని విసిరిపాడేయడం కానీ, ఆ వస్తువు ఉండడం వల్ల నాకేదో నెగిటివ్ జరుగుతుందని విలువైన వస్తువుల్ని మీరు దూరం చేసుకుంటుంటారు. మీ స్నేహితులు కానీ, లేదా ఇప్పుడు ఇతను నా మనిషి అని చెప్పుకునేటువంటి వ్యక్తులను కానీ ఆడవారు దూరం చేసుకునే అవకాశం ఎక్కువగా లభిస్తుంది.
ఇక ఈ వృషభ రాశి వారి విషయానికి వస్తే కనుక ఈ నెలలో ఆరోగ్యంగా గొంతు దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని వెన్నుముక అంటే ఈ గొంతు భాగము, నడుము దగ్గర ఉన్న వెన్నుముక భాగంలో కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ జనాల్లో ఉన్నప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి. పక్కవారి యొక్క మోచేతులు మీ గొంతు దగ్గర తగిలి ఈ భాగం కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. దీనివల్ల మీరు డాక్టర్ గారి పర్యవేక్షణలో ఎక్కువ రోజులు ఉండేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మీ యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి, వ్యక్తిగతంగా మీ యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా అయితే మాత్రం మీకు విషయం చెప్తున్నాను, ప్రతిరోజు కూడా ఎర్రటి పుష్పాలతో ఏదన్నా అమ్మవారి దేవాలయంలో యాభై నాలుగు ఎర్రటి పుష్పాలతో శ్రీ మహా కాళికాయై నమో నమః అని అమ్మవారికి యాభై నాలుగు ఎర్రటి గులాబీలతో అర్చన చేయించడం, ప్రతి నిత్యము కుంకుమని ఇలా అడ్డంగా ధరించడం చాలా మంచిది. ఈ యొక్క స్థితి నుంచి కొంచెం బయటపడి మీ యొక్క ఆరోగ్య సమస్యలు లేకుండా ఆ జగదాంబిక మిమ్మల్ని రక్షిస్తుంది.